నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అన్నమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకొని ఆ సంచారం చెయ్య. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి విద్యార్థులు కనుక చూసినట్టయితే నాయకత్వ లక్షణాలు అంటే మీలో లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. టీచర్లకు అంటే మీరు టీచర్గా రాణించాలి అని అనుకున్న వాళ్లకు, టీచర్ కెరియర్ రంగాన్ని ఎంచుకున్న వాళ్లకు ఇది విశేషమైన సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే పాలసీ మేకింగ్ కానీ మేనేజ్మెంట్ విభాగంలో కానీ పనిచేసే వాళ్ళకి ప్యాకేజీలు పెరగడము, ప్రమోషన్స్ రావడము, ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, ఇంక్రిమెంట్స్ పడడము, బదిలీలు అవ్వడము లాంటివి జరగబోతున్నాయి. అంటే మీకు ఒక డెవలప్మెంట్, గ్రోత్ ఈ సమయంలో కనబడబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త బ్రాండ్స్ ఏమైనా ఇంట్రడ్యూస్ చేయాలి అంటే మీ సంస్థ నుంచి ఇది సరి అయిన సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేయండి, ప్రారంభించండి. సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. 100కి 1000% సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక పశుపోషణ చేసే వాళ్ళు, సేంద్రియ సాగుకు ఎవరైతే చేస్తుంటారో వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే గుండెకు, రక్తపోటుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఆపరేషన్లు కానీ, తీవ్రమైన ఇబ్బందులు కానీ కలిగే అవకాశం ఉంది. తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే ఎక్కువగా పట్టింపులు, ఇగోలు, యాటిట్యూడ్లు, మాట దురుసుతనాలు ఇలాంటివన్నీ తగ్గించుకుంటేనే మీ ఇంట్లో శాంతి ఉంటుంది. నేనే గొప్ప, నేనే యజమానిని, నా మాటే వినాలి, ఇలాంటి మాటలు పదప్రయోగాలు చేస్తే కనుక కుటుంబం విచ్ఛిన్నవ్వడమో, వీధి పాలవ్వడమో ఇలాంటి వాటికి దారి తీసే అవకాశం గోచరిస్తోంది. చాలా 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 జాగ్రత్తలు వహించండి కుటుంబం నిలబెట్టుకోవాలంటే. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక విపరీతమైన పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మీ యొక్క నేతృత్వము అంటే లీడర్షిప్ క్వాలిటీసు మెరుగుపడతాయి. మీ పేరుకు మంచి విలువ వచ్చే అవకాశం గోచరిస్తోంది. తరువాత సినీ రంగంలో చూసినట్టయితే హీరోలకు, డైరెక్టర్లకు విశేషమైన గుర్తింపు, అంటే కొత్తగా అప్కమింగ్ హీరోస్ కావచ్చు, లేదా పాత హీరోలు మా ఇప్పుడు వదిలేసిన హీరోలకు కూడా ఇది సమయం మంచి సమయం కాబట్టి మీరు మళ్ళా ఫేమ్లోకి వచ్చే అవకాశము, this is the right time. మళ్ళా మీరు ప్రయత్నాలు ప్రారంభించుకోండి. అయితే IT రంగంలో చూసినట్టయితే కనుక ప్రాజెక్ట్ లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి అవకాశాలు, అంటే మీ ప్రాజెక్ట్ని లీడ్ చేసేందుకు మంచి అవకాశాలు వస్తాయి. సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత హస్తకళల వాళ్ళకి బంగారము, విలువైన కళాఖండాలు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే, శిల్పకళ కావచ్చు, బంగారం మీద డిజైన్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి గుర్తింపుతో పాటు ఆదాయం కూడా పెరిగే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు టాప్ లెవెల్ అంటే హై ఎండ్ ప్రాజెక్ట్స్ మీకు వచ్చే అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుని అందిపుచ్చుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఈ పంచగ్రహ కూటమి సమయంలో ఆదివారం నాడు, దాంతో పాటు ప్రతిరోజు కూడా సూర్యుడిని ఆరాధించే ప్రయత్నం చేయండి. సూర్యుడి కోసం చిన్న మంత్రం ఇస్తాను. ఓం సం సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని 21 సార్లు ప్రతిరోజు చదివే ప్రయత్నం చేయండి. బయటికి వెళ్ళేటప్పుడు కానీ, కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, మీరు ఏ పని మీద అనుకుంటారో ఆ పని మీద కావాలి, సక్సెస్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు గోధుమ రంగు వస్త్రాన్ని ధరించి వెళ్ళినట్టయితే సక్సెస్ సాధించుకుని ఇంటికి వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీరు గోధుమ రంగు వస్త్రాన్ని మాత్రమే ఈ పంచగ్రహ కూటమి సమయంలో వాడాలి ఈ రాశిలో వారు అని చెప్పడం అయింది. అయితే ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పంచగ్రహ కూటమి సమయంలో ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో, అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు, అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ, అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి, మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది. చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అన్నమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అక్కర్లేదు, కంటిన్యూ చేసుకోండి. ఈ దగ్గు కూడా ఎడిటింగ్ లో వేయకండి. అయితే మళ్ళా కంటిన్యూ చెప్తున్నాను. అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తుల, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి మూడు రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ మూడు రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం.